ఇక తిరుమలలో పరకామణి నుంచి శ్రీవారి సొమ్మును దోచుకున్న కేసులో పాత్రదారులు, సూత్రధారులు ఎవరో ఖచ్చితంగా తేల్చాల్సిందేనంటున్నారు ధార్మిక వేత్తలు. పరకామణిలో జరిగిన అక్రమాల్ని వివరించేందుకు హైదరాబాద్ లో ఏర్పాటు చేసిన సదస్సులో వివిధ రంగాలకు చెందిన ప్రముఖులు పాల్గొన్నారు. టీటీడీలో ఇలాంటి చోరీ ఘటనలు జరగడంపై ఆందోళన వ్యక్తం చేశారు. లోక్ అదాలత్లో ఈ కేసు సెటిల్ చేసిన తీరును మాజీ సీఎస్ ఎల్వి సుబ్రహ్మణ్యం తీవ్రంగా తప్పుపట్టారు. ఇక పరకామణి కేసుకు సంబంధించి హైదరాబాద్ లో ఏర్పాటు చేసిన సదస్సులో భావోద్వేగానికి గురై కన్నీరు పెట్టుకున్నారు టీటీడీ బోర్డు సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి. రేపు తాను ఉంటానో లేనో తెలియదని ఆయన వ్యాఖ్యానించారు. ఈ వ్యవహారంలో తన మీద చాలా ఒత్తిడి ఉందన్నారు. ఈ విషయాన్ని బయట పెట్టొద్దని, ప్రెస్ మీట్ పెట్టొద్దని ఒత్తిడి తెచ్చారని భానుప్రకాష్ చెప్పుకొచ్చారు. తన కుటుంబ సభ్యులు కూడా ఆందోళన చెందుతున్నారని, అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ పరకామణిలో చోరీపై పోరాటం కొనసాగిస్తానని భానుప్రకాష్ స్పష్టం చేశారు.
నేను రేపు ఉంటానో లేదో నాకు తెలియదు, ఎందుకంటే విపరీతమైన ఒత్తిడి ఉంది. నువ్వు మీటింగ్ పెట్టద్దు, ఈ కేసును వదిలేయి, యూట్యూబ్లో సోషల్ మీడియాలో ఎంత నా వ్యక్తిగతంగా డ్యామేజ్ చేయాలో చేస్తున్నారు. నా కుటుంబంలో నా భార్య పిల్లలు బాధపడుతూ కూడా భాను నువ్వు ముందుకు పో అని చెప్పారు. ఎందుకంటే నాకు వెంకటేశ్వరం అంటే ప్రాణం. గత ఇరవై సంవత్సరాలుగా అక్కడ ఏం జరిగినా వెంకటేశ్వర స్వామికి కాపలా కుక్కగా నేను పనిచేస్తున్నా. చాలా బాధగా ఉంది. ఈ చేత్తో చేస్తే ఈ చేత్తో అనుభవిస్తారు. అది మాత్రం తొందరలోనే బయటపడుతుంది. ఉదయం రాఘవాచార్య గారితో చెప్పా.
ఇక లోక్ అదాలత్ లో ఈ కేసును సెటిల్ చేసిన తీరును మాజీ సీఎస్ ఎల్వి సుబ్రహ్మణ్యం తీవ్రంగా తప్పుపట్టారు. రెండు వేల ఇరవై మూడులో పరకామణిలో క్లర్క్ రవికుమార్ చోరీ చేశాడని, తొమ్మిది వందల డాలర్లు చోరీ చేసిన వాడు కోట్ల రూపాయల ఆస్తులను శ్రీవారికి అప్పగించడంలో మతలబేంటని ఎల్వి ప్రశ్నించారు. ఆస్తుల ప్రొసీడింగ్స్ లో చాలా తేడాలు కనిపించాయని, లోక్ అదాలత్ కేసు ముగింపు అనూహ్యంగా ఉందన్నారు ఆయన.
అంటే ఆ ముద్దాయి చేసిన దొంగతనం వాళ్ళు చెప్పిన దాని ప్రకారం లెక్క ప్రకారం డెబ్భై రెండు వేలు, అతను వసూలు స్వామివారికి సమర్పించుకుంటున్న ఆస్తుల జాబితా fourteen crores fourteen sorry fourteen crores market value forty అని చెప్తున్నాడు, ఫోర్టీన్ క్రోర్స్. సో ఈ విధంగా మనకి చాలా చాలా అంతరం కనిపిస్తున్నది. ఎందుకింత అతను దానం చేయడానికి వచ్చాడు? విజిలెన్స్ ఆఫీసర్ ఏం ఏం చెప్తాడంటే, నా మీద వచ్చిన పోలీసు యొక్క ఒత్తిడి వల్ల నేను దీన్ని ఈ విధంగా రాజీ చేయడానికి సిద్ధపడ్డాను అంటాడు. ఇవన్నీ కూడా చాలా అనూహ్యంగా ఉన్నాయి. ఒక ధార్మిక సంస్థలో జరగవలసిన ప్రక్రియలాగా మాకు అనిపించట్లేదు.
ఇక పరకామణి అంశంలో మళ్లీ ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని సిబిఐ మాజీ జేడీ లక్ష్మీనారాయణ డిమాండ్ చేశారు. నేర చరిత్ర ఉన్న వాళ్లు ఆధ్యాత్మిక బోర్డుల్లో ఉండకూడదన్నారు ఆయన. పరకామణి వ్యవహారంపై కమిటీ వేయాలన్నారు లక్ష్మీనారాయణ.
ఎఫ్ఐఆర్ఏ డైల్యూట్ అయింది. Three seventy nine, three eighty one de novo మళ్ళా ప్రొసీడింగ్స్ స్టార్ట్ అవ్వాలి. మళ్ళా F I R has to be re registered with four zero nine section. అందులో ఖచ్చితంగా ఫోర్ జీరో నైన్ సెక్షన్ పెట్టాలి. నమ్మక ద్రోహం, క్రిమినల్ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్, ఆ విధంగా జరిగిన సందర్భంగా అందులో ఎక్కడా కూడా కాంప్రమైజ్ కానీ కంపౌండింగ్ కానీ అవకాశమే లేదు. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా బయటికి రావాలి. అందుకనే ఇంతకుముందు వారు సజెస్ట్ చేసినట్టు ఒక కమిటీ ఉండాలి. అసలు హోల్ ప్రక్రియ గురించి కూడా ఒకసారి రివ్యూ జరగాలని నేను అనుకుంటాను. అందుకనే క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు ఎవరూ కూడా బోర్డులో మెంబర్షిప్ ఉండకూడదు అన్నది నా అభిప్రాయం. క్రిమినల్ మెం అఫెన్సెస్ వాళ్ళ మీద ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఇటువంటి ఆధ్యాత్మికమైన బోర్డులో ఎవరు కూడా మెంబర్స్గా ఉండకూడదు.